బాగా కలుపుకుని సాల్ట్ కానీ సరిపోకపోతే మరి కాస్త వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో ముందుగా దీనికి కావాల్సినవి చూసేద్దాం. పది దొండకాయలు, ఒక టమాటా, ఒక ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, రెండు ఒక రొమ్మ కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పుని తీసుకుని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ముందుగా ఒక గిన్నె, నేను కుక్కర్ గిన్నెలో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసాను. నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత పోపు దినుసులు తీసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పుని ఇవి కూడా వేసి దోరగా వేపించుకోవాలి. అలాగే మీకు శనగపప్పు ఇష్టం ఉంటే శనగపప్పు కూడా వేసుకోండి. ఈ పోపులు కాస్త వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి దోరగా వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా. మరి ఈ కర్రీకి చక్రాల్లా కోస్తే బాగుంటుంది దొండకాయలని. దొండకాయలు చక్రాల్లా కోసి కర్రీ వండితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఆనియన్స్ని బాగా ఇలాగ కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేపించుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ కలుపుకుంటూ, ఈ కుక్కర్ కాస్త చిన్నగా ఉంది కాబట్టి అటు ఇటు కదులుతుంది జస్ట్. ఇంకా చిన్న కుక్కర్లు అంటే కాస్త ముద్దుగానే ఉంటాయి, కానీ మనం వంట వండేటప్పుడు కాస్త అటు ఇటు కదులుతూ ఉంటాయి. అలానే వీటికి కూడా దీని హ్యాండిల్ ఖరాబ్ అయిపోయిందండి. ఇంకా మనకు పెద్ద కుక్కర్లు అయితే బాగుంటాయి, కానీ మరి ఎప్పుడు పెద్ద వాటిల్లో వండలేము కదా. ఇంకా ఆనియన్స్ అయితే ఇలాగా కలర్ చేంజ్ అయ్యి బాగా వేగిన తర్వాత సన్నగా ఇలా చక్రాల్లా కట్ చేసుకున్న ఈ దొండకాయ ముక్కలను కూడా వేసి వేపించుకుందాము. చూడండి, ఎంత బాగా కలిసేటట్టు కలుపుకుని దొండకాయ ముక్కలు అనేది కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేపించుకుందాము. ఇలా అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ దొండకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ ఇలా వండితే చాలా బాగుంటుందండి. గ్రేవీతోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా దొండకాయలు కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేపించుకుని మనము దీంట్లోకి టమాటాలను కూడా మనము సన్నగా కట్ చేసుకున్నాం కదా, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే టమాటా ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఈ కర్రీకి బాగా మగ్గిన టమాటా అయితే బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేటట్టు కలుపుకుని టమాటా మగ్గే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, టమాటా ముక్క కూడా కాస్త కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూను పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. ఇంకా ఈ సాల్ట్, కారము, నూనె అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి ఎవరికి వాళ్ళు. ఎందుకంటే మనము కర్రీస్ కూడా ఒక్కొక్కసారి తక్కువ చేస్తాము, అలాగే ఇంకా కొంచెంమంది కారము సాల్ట్ తక్కువ తింటారు, అలాంటప్పుడు కొంచెంమంది ఎక్కువ తింటారు. అలాంటప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కారము సా మనము పసుపు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఒక సెకండ్ అలాగ వేపించుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ వేసి మూత పెట్టేసి అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక త్రీ హిజిల్స్ వచ్చేటంత వరకు మనము ఉంచేసుకుందాము. త్రీ హిజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా, పర్ఫెక్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకుని సాల్ట్ కానీ సరిపోకపోతే మరి కాస్త వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.